రెండు లక్షల వరకు హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. రెండు లక్షల రూపాయల వరకు బ్యాంకుల్లో పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు మధ్యకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ తీసుకున్న వాళ్ళు సంపూర్ణంగా పూర్తి అయిపోయినరు. మా దగ్గర ఉన్న సమాచారం ప్రకారం నూటికి నూరు శాతము రుణమాఫీ చేసినాము. ఏదైనా బ్యాంకు ఒకటి అరా ఎక్కడైనా ఎవరిదైనా ఒకవేళ రాకపోతే ఇంకేదైనా కారణం చేత ఎక్కడైనా ఏదన్నా కారణం చేత ఏదైనా ఒకటి అరా ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, అంటే హ్యూమన్ ఎర్రర్ ఉంటుంది. నూటికి నూరు శాతం అని చెప్పడానికంటే హ్యూమన్ ఎర్రర్ ఏదైనా ఉంటే ఉండొచ్చు, ఇంతవరకు నా దృష్టికి రాలే. ఏదైనా ఉన్నది ప్రభుత్వం దృష్టికి వస్తే ఇస్తే ప్రభుత్వానికి భేషజాలు లేవు. మొదట ఇచ్చిన ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల అరవై ఏడు మంది తర్వాత ఈ మూడు లక్షల పదమూడు వేల మంది వాళ్ళు సవరించుకొని వివరాలు తీసుకొస్తే ఎంబడే ప్రభుత్వం మళ్ళీ స్పందించి ఇచ్చింది. పంద్రా ఆగస్టు రోజు వరకు బ్యాంకులు ఇచ్చిన సమాచారం మా దగ్గర అంతనే ఉంది, రెండు లక్షలు. ఆ తర్వాత వివిధ సందర్భాలలో మీరైనా అధికారులైనా ఇంకొకరైనా లేకపోతే ఎవరికైతే రుణమాఫీ జరగలేదో వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తెస్తే ప్రభుత్వం మిగతాయి కూడా నిన్న విడుదల చేసింది. సో మేము మేము ఇచ్చిన మాటకు మేము హండ్రెడ్ పర్సెంట్ కట్టుబడి ఉన్నాము.
ఇప్పుడు రెండు లక్షల కన్నా రెండు లక్షల కన్నా ఎక్కువ
శ్రీనివాసరెడ్డి గారు,
White white ration white ration card లేని వాళ్ళకు కొంతమందికి ఇది జరగలేదు.
తీసుకున్న వాళ్ళకు cut off date ఏమైనా ఉందా?
ఇదే మూడు లక్షలు అన్నారు.
ఆ వైట్ రేషన్ కార్డుదే ఇప్పుడు గందరగోళాన్ని జరగలేదు.
లేదు ఇప్పుడు ఇప్పుడు మాఫీ చేసిన దాంట్లో కార్డు లేని వాళ్ళని కూడా తీసుకొనే ఇచ్చినాం. ఇప్పుడు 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 ఈ రోజు ఇచ్చిన మూడు లక్షల పదమూడు వేల పై ఎనిమిది వందల తొంభై ఏడు మంది ఉన్నారు కదా, కార్డులు లేవనో లేకపోతే ఇతర కారణాల చేత ఏదైతే బ్యాంకర్సో లేకపోతే అధికారులు ఏదైనా వాయిదాలు పెట్టుకుంటూ వచ్చారో వాళ్ళందరినీ కూడా పరిగణలోకి తీసుకొని ఇచ్చినాము. ఎలాంటి గందరగోళం లేదు. రేషన్ కార్డుకు కార్డు లేనంత మాత్రాన రుణమాఫీ జరగదు అనేది తప్పు. భూమి ఉండాలి, భూమి మీద అప్పు ఉండాలి, అప్పు ఈ సమయంలో ఉండాలి. ఇందులో ఉన్న వాళ్ళందరికీ జరిగింది.
సార్, ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఆ, అవుతుంది రుణమాఫీ అనేది మీరు ఒక ఎస్టిమేషన్ వేశారు ముందు. ఎట్లా, ఏ విధంగా తగ్గింది సార్ ఇరవై ఐదు వేల కోట్లకి?
ఇప్పుడు ముప్పై ఒక్క వేల కోట్లకు ప్రాథమికంగా బ్యాంకర్సు మాకు అంచనాలు పంపించారు. ఎందుకు పంపించారు అంటే వాళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు చంద్రశేఖరరావు ఎగగొట్టిన బకాయిలు కూడా ఉన్నాయి కదా, ఒకటేసారి గవర్నమెంట్ కడితే అన్నీ తీసేసుకోవచ్చు అని కొందరు వివరాలు ఇచ్చిండ్రు. నీకు అర్థమైంది కదా. మేము బ్యాంక్ రుణమాఫీ రైతులకు చేస్తున్నాం అని కట్ ఆఫ్ డేట్ వాళ్ళకి తెలియదు కదా. మీ దగ్గర ఎవరెవరు ఖాతాలు ఉన్నాయో ఎన్ని బాకీలు ఉన్నాయో చెప్పండి అనగానే బ్యాంక్ వాళ్ళు ఇవే కాదు లాంగ్ టర్మ్ లోన్స్ కూడా అందులో కలిపి రాసి ఇచ్చారు. అంటే లాంగ్ టర్మ్ లోన్ అంటే వ్యవసాయ భూమి పెట్టి పోల్ట్రీ ఫామ్కు తెచ్చుకొని ఉంటారు, లేకపోతే ఇతర వ్యాపారానికి తెచ్చుకొని ఉంటారు. రకరకాల కారణాల చేత లాంగ్ టర్మ్ లోన్లు తెచ్చుకునేవి కూడా వాళ్ళు వాళ్ళ బ్యాంకులు ఉన్న అన్నిటినీ ప్రాథమిక అంచనాలు పంపించారు. తర్వాత మైన్యూట్ గైడ్ లైన్స్ ఇచ్చి ఈ ఫ్రేమ్లో ఉండి మీరు ఇచ్చే ఏవైతే వివరాలు ఉన్నాయో సంతకం పెట్టి ఇవ్వమని చెప్పినాం బ్యాంకర్స్కి. తప్పుడు సమాచారం ఇస్తే మేము చూసి ఉంటారు కదా, తప్పుడు క్లెయిమ్స్ చేసినా తప్పుడు సమాచారం ఇచ్చినా చట్ట ప్రకారం శిక్షిస్తామని చెప్పి ఇచ్చిన జీవోలు పొందుపరచడం జరిగింది. దాంతో పూర్తిగా ప్యూరిఫై చేసి రికార్డులను అన్నిటిని కూడా వాళ్ళు ఒక్కటికి రెండు సార్లు పరిశీలించుకొని మాకు వివరాలు ఇవ్వడం జరిగింది.
సార్ రైతు సార్ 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 రైతు సార్ రైతు రుణమాఫీ
ఇప్పుడు కటాఫ్ రైతు రుణమాఫీ మీ కటాఫ్
శ్రీనివాస్ గారు,
సార్ cm గారు రైతు రుణమాఫీ పక్కకు పెడితే
శ్రీనివాస్,
బీజేపీ మీద ఏమైనా ఛార్జ్ షీట్ రిలీజ్ చేసింది. మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఏవి నెరవేర్చలేదు, మిమ్మల్ని దోష నిలబెట్టింది వాళ్ళ బీజేపీ.
కేసీఆర్ పాలన లాగానే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పాలన ఉందని చెప్పి కొద్దిసేపటి క్రితం కిషన్ రెడ్డి మాట్లాడారు.
నేను అదే కదా
రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతుంది, గతంలో పారినట్టు ఇప్పుడు కూడా పారుతుంది.
ఇప్పుడు గుజరాత్లో నిషేధం ఉంది అని వాళ్ళు చెప్తున్నారు. మీకు బస్సు పెట్టి తీసుకెళ్తా, గుజరాత్లో ఏమేం బ్రాండ్లు దొరికితే ఒకసారి చూసి వద్దాం పదా. కిషన్ రెడ్డి గారికి తెలంగాణ రాష్ట్రంతో ఏం సంబంధమై మాట్లాడడానికి మొన్ననే చెప్పింది, నేను గుజరాత్ గులాంని అక్కడనే పోతున్నా అని. ఆయనకేం అర్హత ఉంది? వారికి ఒక్కటే నా సూచన, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై మూడు మూడు ఎన్నికలలో నరేంద్ర మోడీ గారు ఇచ్చిన హామీలు మేనిఫెస్టో కాపీలు తీసుకొని మా మంత్రులు వస్తారు, వాళ్ళ తరఫున ఎవరు వస్తారో పదకొండు సంవత్సరాల మోడీ గారి హామీలు పది నెలల్లో మా హామీల మీద ప్రత్యేకంగా చర్చ పెట్టుకుందాం, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు.
అంటే మీ భాష మార్చుకోమని చెప్తాను. మీ భాష మార్చుకుంటే ఆయన చర్చగా అడిగారు.
అందుకే నేను మంత్రులను పంపిస్తా అన్న.
cm గారు, cm గారు, cm గారు,
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ట్వీట్ చేసిండు స్వయంగా, కాంగ్రెస్ పాలన వైఫల్యం చెందింది తెలంగాణలో, సంవత్సరంలోనే తేలిపోయింది, ఈ అంతా బీజేపీ వైపు చూస్తుంటాడు మోడీ.
రుణమాఫీ పక్కకు పెడితే దీనికి అనుబంధం దీనికి అనుబంధం cm గారు.
నేనేమంటున్నానంటే ఎవరికైనా వాళ్ళ పిల్లలు కాకి పిల్ల కాకి ముద్ద అని చెప్పారు పెద్దోళ్ళు, అవునా?
పచ్చగా.
సో కాకి పిల్ల కాకి పిల్ల ముద్ద అన్నట్టు వాళ్ళందరూ బీజేపీలు పోయి కలిసినప్పుడు ఆయన మీరు ఎందుకు పనికిరారు, మీరు అనా పైసకు చెల్లరు, నెత్తి మీద రూపాయి పెడితే ఏకాన కూడా మీరు చెల్లరని మొహం మీద అనలేడు కదా మోడీ.
సార్ రైతు భరోసా గడిచిన రెండు సీజన్ల కలిపి కూడా ఇస్తారా సార్?
సార్, ఎన్ ఎన్కౌంటర్లతోటి విజయోత్సవాలు చేసుకుంటా ఉన్నారు అన్నారు.
ఏం రాంబాబు, అవన్నీ సమ అసెంబ్లీలో చర్చిస్తామని చెప్పిన సోదర, ఏం ఆవేశపడకు.
సంక్రాంతి
ఎన్కౌంటర్లతోటి విజయోత్సవాలు చేసుకుంటా ఉన్నారు ప్రభుత్వము.
కటాఫ్ డేట్ అయిపోయిందా? కటాఫ్ డేట్ అయిపోయినట్టేనా రైతు రుణమాఫీకి?
కట్ ఆఫ్ డేట్ ఇక్కడ ఆ డేట్లలో ఉన్న వాళ్ళు ఎవరు ఏది ఉంటే ఆ డేటు.
కాదు కాదు, ఇంకా చేస్తారా? ఇంతటి అయిపోయిందా అని.
అట్లాగా ఇప్పుడు ఇప్పుడు ఏమున్నాయో టోటల్గా ఇచ్చేసినాం తిరుపాలు. ఎవరైనా నీ దగ్గర ఏమన్నా వివరాలు ఉంటే తీసుకొని రా.
రెండు లక్షల పైన రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు.
ఓ
ఫ్యాక్టరీని రద్దు చేశారు.
ప్రభుత్వం విజయోత్సవాలు చేసుకుంటా ఉంది.
అట్లానే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని గద్వాల జిల్లాలో అక్కడ రైతులు పెద్ద ధన్వాడలో కూడా ఆందోళన చేస్తున్నారు సార్. మీరేమన్నా వాళ్ళకి శుభవార్త చెప్తారా?
అది మళ్ళీ మాట్లాడుకుందాం. ఇప్పటికాడికి ఈ రోజుకు ఈ రోజుకు రుణమాఫీ మీద భరోసా మీద మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.